హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ Saritha. Welcome back to iSmart Saritha channel. Friends, ఈరోజు మన వీడియోలో వరలక్ష్మీదేవి వ్రతం రోజున తప్పనిసరిగా తయారు చేసుకోవాల్సిన పూర్ణం బూరెల్ని పర్ఫెక్ట్గా ఎలా తయారు చేసుకోవాలన్నది ఈరోజు వీడియోలో నేను చేసి చూపించబోతున్నాను. ఈ పూర్ణం బూరెల్ని కొన్ని ప్రాంతాల్లో శనగపప్పు బూరెలు అని కూడా అంటారు. ఈ పూర్ణాలు తయారు చేసేటప్పుడు లోపల ఉన్న స్టఫింగ్ అనేది బయటకు వచ్చేయకుండా పర్ఫెక్ట్గా ఎలా తయారు చేసుకోవాలన్నది ఈరోజు చూసేద్దాం. చిన్న చిన్న టిప్స్ ఫాలో అయితే సరిపోతుందండి, ఈజీగా పర్ఫెక్ట్గా తయారు చేసేసుకోవచ్చు. ఫస్ట్ టైం చేసిన వాళ్ళైనా కూడా ఈజీగా చేసేస్తారు. ఈ పూర్ణం బూరెల్ని వరలక్ష్మీ వ్రతం రోజున తప్పనిసరిగా అమ్మవారికి నైవేద్యంగా సమర్పించాలి. ఇక వీటిని ఎలా తయారు చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం. ముందుగా నేను ఇక్కడ ఒక గ్లాస్ వరకు శనగపప్పును తీసుకున్నానండి. ఇప్పుడు ఈ పప్పుని శుభ్రంగా కడిగేసి నీళ్ళు పోసి ఒక గంట పాటు నానపెట్టుకోవాలి. కుక్కర్లో ఉడికించుకునే పని అయితే హాఫ్ అన్ అవర్ పాటు నానపెట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ పప్పుని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇంకో గిన్నెని తీసుకొని ఇందులోని పూర్ణాల పైన కోటింగ్ కోసమని ఇక్కడ తోపును తయారు చేసుకోవాలి. దీనికోసం ఒక గ్లాస్ మినపప్పుకి రెండు గ్లాసుల వరకు బియ్యం తీసుకున్నాను. ఇవి రేషన్ బియ్యమేనండి. రేషన్ బియ్యంతో తయారు చేసుకుంటే పిండి చాలా మెత్తగా వస్తుందన్నమాట. ఇప్పుడైతే వీటిలో కూడా వాటర్ని యాడ్ చేసేసి ఒక రెండు గంటల పాటు నానబెడితే సరిపోతుందండి. రెండు గంటల తర్వాత పప్పుని బియ్యంని చక్కగా శుభ్రంగా కడిగేసుకొని మిక్సీలో కానీ గ్రైండర్లో కానీ రుబ్బేసుకోవడమేనండి. నేనైతే మిక్సీలో పట్టుకుంటాను. ఒక టూ అవర్స్ పాటు ఈ గిన్నెని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక గంట తర్వాత శనగపప్పుని చూపిస్తున్నానండి. పప్పు అయితే చక్కగా నానిపోయింది. ఇప్పుడు ఈ పప్పుని నేను ఒకసారి శుభ్రంగా వాష్ చేసేసుకొని ఉడికించుకోవటానికైనా ఒక గిన్నెలోకి తీసుకుంటున్నాను. ఇది తక్కువ క్వాంటిటీ కాబట్టి నేను డైరెక్ట్గా ఉడికించుకుంటున్నానండి. మీరు కొంచెం ఎక్కువ క్వాంటిటీలో తీసుకున్నా లేదంటే తొందరగా ఉడకాలన్నా కుక్కర్లో వేసుకొని పప్పుని ఉడికించుకోవచ్చు. ఇక్కడ నేను గిన్నెలోకి పప్పు తీసుకున్నాను. ఇప్పుడు ఇందులోని వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఒక గ్లాస్ పప్పు తీసుకున్నాం కాబట్టి రెండు గ్లాసుల వాటర్ని యాడ్ చేసుకుంటే కరెక్ట్గా సరిపోతుందండి. మరీ ఎక్కువగా వాటర్ యాడ్ చేసుకున్నా కూడా పప్పు ఉడికిన తర్వాత ఎక్సెస్ వాటర్ని ఫిల్టర్ చేసేసుకోవాలి. అందుకనే వాటర్ సరిపడగా వేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడైతే పప్పు ఉడుకుతుంది కదా, ఈ పప్పు ఉడికేలోగా మనం ముందుగా నానబెట్టి ఉంచుకున్న బియ్యంని పప్పుని రెండింటిని కూడా చక్కగా మిక్సీ పట్టేసుకోవాలి. మిక్సీ పట్టేటప్పుడు మరీ మెత్తగా దోసల పిండిలా కాకుండా లైట్గా గరుకుండేలాగా చేసుకుంటే పూర్ణం బూరెలు పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా బాగుంటాయి. మరి ఎక్కువ గరుగ్గా ఉన్నా కూడా గట్టిగా వస్తాయన్నమాట. అందుకనే పర్ఫెక్ట్గా ఇలా రుబ్బుకోవాలి. మరి వాటర్ అనేది ఎక్కువగా వేసుకోకూడదండి, కొంచెం కొంచెం వాటర్ని యాడ్ చేసుకుంటూ కొంచెం గట్టిగానే రుబ్బుకోవాలి. ఇప్పుడైతే దీనిపైన మూత పెట్టేసుకొని ఒక అరగంట నుంచి గంట పాటు నానబెట్టుకోవాలి. ఈలోగా పప్పు ఉడుకుతూ ఉంది చూసారా, వాటర్ అంతా ఎగిరిపోయింది, పప్పు కూడా చక్కగా ఉడికిపోయింది, చూస్తూనే తెలుస్తుంది కదా. ఇప్పుడు ఈ పప్పులో ఇంకా వాటర్ అనేది కూడా మనం ఫిల్టర్ చేసుకోవాల్సిన పని లేదండి. ఇలాగా చక్కగా దగ్గరకు ఉడికిపోయింది, పప్పు కూడా చాలా మెత్తగా ఉడికింది. ఇలా ఉడికితే సరిపోతుంది. ఇక స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఈ పప్పుని చక్కగా మెదుపుకోవాలి. పప్పు గుత్తుతో కానీ స్మాషర్తో కానీ లేదంటే ఏదైనా ఒక గ్లాస్ సహాయంతో కానీ పప్పుని చక్కగా మెత్తగా మెదుపుకోవాలి. పప్పు వేడి మీద ఉండంగా మెదిపితే చక్కగా మెదిగిపోతుంది అనమాట. చూసారా, ఇలా మెదుపుకోవాలి. అక్కడక్కడ లైట్గా పలుకుగా తగులుతూ ఉంటే పూర్ణం బూరెలు బాగుంటాయి తినేటప్పుడు. పప్పుని మెదుపుకోవడానికని మిక్సీలో వేసుకోవాల్సిన అవసరం లేదండి. ఇలాగా పప్పు గుత్తుతో కానీ స్మాషర్తో కానీ స్మాష్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడైతే స్టవ్ వెలిగించుకొని కడాయిని పెట్టుకొని ఇందులోని ఒక గ్లాసు పప్పుకి వన్ అండ్ హాఫ్ గ్లాస్ వరకు తురిమిన బెల్లం తీసుకోవాలి. ఇదైతే కరెక్ట్ కన్సిస్టెన్సీ అండి, తీపి కరెక్ట్గా సరిపోతుంది. మీరు ఇంకొంచెం తీపి ఎక్కువ తినేవాళ్ళైతే ఇంకొంచెం యాడ్ చేసుకోవచ్చు అండి. ఇదైతే కరెక్ట్గా సరిపోతుంది. ఇందులోనే హాఫ్ గ్లాస్ వరకు వాటర్ని యాడ్ చేసుకోవాలి. మీరు తీసుకున్న బెల్లంలో డస్ట్ పార్టికల్స్ ఏమీ లేవు అనుకుంటే డైరెక్ట్గా మీరు మెదిపి పెట్టుకున్న పప్పు ముద్దలో వేసుకొని కరిగించుకోవచ్చు. ఇక్కడైతే నేను ఇలాగా బెల్లంని ఫిల్టర్ చేసుకోవడానికని కొంచెం వాటర్ని యాడ్ చేసుకొని ఇలాగ బెల్లం పూర్తిగా కరిగిన తర్వాత ఫిల్టర్ చేసేసుకున్నాను. ఇప్పుడు మళ్ళీ ఇదే కడాయిని వాష్ చేసేసుకొని ఫిల్టర్ చేసి పెట్టుకున్న ఈ బెల్లం వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ బెల్లం వాటర్ని చక్కగా మరిగించుకోవాలి. ఒక రెండు పొంగులు వచ్చే వరకు మరిగించుకుంటే కొంచెం చిక్కబడుతుంది అనమాట. బెల్లం ఇలా పొంగేటప్పుడు కలుపుతూ ఉండాలి, లేదంటే బయటికి పొంగిపోతుంది. ఇప్పుడు ఇందులోని ఇప్పుడు ఇందులోని ఫ్లేవర్ కోసం నాలుగు ఇలాచీల్ని పౌడర్ చేసుకుని వేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి చక్కగా గరిటతో కలిపేసుకోవాలి. పాకం అనేది కొంచెం దగ్గర పడుతుందండి. ఇలా పాకం పట్టుకున్న బూరెలు కానీ మనం స్టోర్ చేసుకుంటే రెండు రోజులైనా కూడా పాడైపోవండి. ఇప్పుడు ఇలా మరుగుతున్న ఈ బెల్లం పాకంలో ముందుగా మెదిపెట్టి ఉంచుకున్న పప్పు ముద్దను వేసుకోవాలి. పాకం అంటే మరీ ముద్ర పాకమో లేత పాకమో కాదండి, కొంచెం కన్సిస్టెన్సీ అని తిక్కుగా రావాలన్నమాట. ఇలా వస్తే మనకి పూర్ణం బూరెలు పర్ఫెక్ట్గా వస్తాయి. ఇప్పుడైతే ఈ పాకంలో ఈ పప్పు ముద్దని చక్కగా ఉడికించుకోవాలి. చక్కగా దగ్గరికి అయ్యే వరకు ఉడికించుకోవాలండి. అటు ఇటు కలుపుతూ ఉండలేకుండా ఇదంతా కూడా చక్కగా నీట్గా ఉడికించుకోవాలి. చూసారా, చక్కగా ఉడుకుతుంది. ఈ పప్పు ముద్దలో వాటర్ అంతా కూడా చక్కగా ఎగిరిపోయే వరకు ఇలాగా దగ్గరికి ఉడికించుకోవాలన్నమాట. పూర్ణం చూసారా ఎలా ఉందో, అక్కడక్కడ మనకి కొంచెం పప్పులా తెలుస్తుంది కదా, అలా ఉంటేనే బాగుంటుంది. ఇప్పుడు ఇందులో టేస్ట్ కోసం చిటికెడంతా ఉప్పుని యాడ్ చేసుకోవాలి. స్వీట్ని బ్యాలెన్స్ చేస్తుంది, అలాగే రుచిని పెంచుతుంది అనమాట పూర్ణంకి. ఇప్పుడు ఇందులోనే టూ టీ స్పూన్స్ వరకు నెయ్యిని యాడ్ చేసుకోవాలి. మనం పూర్ణాల్లో నెయ్యిని యాడ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది, అది ఫ్లేవర్ కూడా చాలా బాగుంటాయండి. బెల్లం, యాలకుల పొడి, నెయ్యి కలిస్తే మంచి ఫ్లేవర్ వస్తుంది కదా. ఇందులో మీకు కావాలనుకుంటే తురిమిన కొబ్బరిని కూడా యాడ్ చేసుకోవచ్చు, పచ్చి కొబ్బరిని. టేస్ట్ చాలా బాగుంటుందండి. పూర్ణాల్లో కొబ్బరి తురుము వేసుకోవాలనుకుంటే ఒక రెండు నుంచి మూడు స్పూన్ల వరకు కొబ్బరిని వేసుకోవచ్చు. అలాగే కొంచెం ఒక రెండు మూడు స్పూన్ల వరకు బెల్లం కూడా యాడ్ చేసుకుంటే స్వీట్ అనేది కరెక్ట్గా బ్యాలెన్స్ అవుతుందన్నమాట. ఇప్పుడైతే చక్కగా పూర్ణం దగ్గర పడింది చూసారా, కన్సిస్టెన్సీ అనేది ఇలాగా చక్కగా దగ్గరికి వచ్చింది. వాటర్ అనేది ఆల్మోస్ట్ ఎగిరిపోయింది, చక్కగా దగ్గరికి అయింది. ఇలాగా ముద్దలాగా ఫామ్ అవ్వాలన్నమాట. అప్పుడే పూర్ణం అనేది చక్కగా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసేసుకొని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇప్పుడు మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న ఈ పప్పు బియ్యంని చక్కగా ఒకసారి కలిపేసుకోవాలి. ఒక గంట పాటు నానిందండి. కన్సిస్టెన్సీ అనేది చక్కగా ఇలా గట్టిగా ఉండాలి. ఇప్పుడు ఇందులోని టూ టీ స్పూన్స్ వరకు పంచదారని యాడ్ చేసుకుంటున్నాను. ఇలా యాడ్ చేసుకోవడం వల్ల పూర్ణం పైన స్టఫింగ్ అనేది క్రిస్పీగా చాలా టేస్టీగా మంచి కలర్లోకి వస్తాయన్నమాట. ఇప్పుడు ఈ పిండిలోనే టేస్ట్ కోసం చిటికెడంతా ఉప్పుని యాడ్ చేసుకోవాలి. ఉప్పుని యాడ్ చేసుకోవడం వల్ల పూర్ణాల పైన ఉన్న స్టఫ్ మంచి టేస్టీగా వస్తుందన్నమాట. ఇప్పుడైతే వీటన్నిటిని కూడా చక్కగా కలిపేసుకోవాలి.
మనం షుగర్ని అలాగే సాల్ట్ని యాడ్ చేసుకున్నాం కాబట్టి పిండి అనేది కొంచెం లూజ్ అవుతుందన్నమాట. అందుకనే గ్రైండ్ చేసుకునేటప్పుడే వాటర్ అనేది కొంచెం తక్కువగా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ పిండిలో చక్కగా షుగర్ అంతా కూడా కరిగిపోయే వరకు ఇలాగా చేత్తో చక్కగా కలుపుకుంటూ బీట్ చేసుకోవాలి. ఇలా బీట్ చేసుకోవడం వల్ల పిండి చక్కగా ప్లఫీగా తయారవుతుంది. చూసారా పిండి అనేది ఎంత ప్లఫీగా వచ్చిందో. ఇలా తయారు చేసుకుంటే పూర్ణం పైన ఉన్న తోపు అనేది చక్కగా నిలబడుతుంది అనమాట. లోపల ఉన్న స్టఫింగ్ అంటే పూర్ణం బయటకు వచ్చేయకుండా చక్కగా పూర్ణం బూరెల్ని పర్ఫెక్ట్గా రెడీ చేసేసుకోవచ్చు. ఇప్పుడైతే పిండిని చక్కగా కలిపేసుకున్నాం కదా. పిండి యొక్క కన్సిస్టెన్సీ ఎలా ఉందని చెక్ చేసుకోవడానికి కానీ ఇలా వేలుతో కానీ లేదంటే ఏదైనా స్పూన్తో కానీ పిండిలో డిప్ చేసి చూసుకుంటే పర్ఫెక్ట్గా తెలుస్తుంది అనమాట. ఇప్పుడైతే పిండి పర్ఫెక్ట్గా రెడీ అయిపోయింది. ఇప్పుడు పక్కన పెట్టేసుకొని ఈలోగా పూర్ణం ముద్ద కూడా చక్కగా చల్లారిపోయింది. కన్సిస్టెన్సీ అనేది చూసారా చక్కగా దగ్గరికి అయ్యింది. ఇలా తయారు చేసుకుంటే స్టఫింగ్ అనేది బయటకు వచ్చేయకుండా ఉంటుంది. పూర్ణం చక్కగా లోపల నిలబడుతుంది అనమాట. పైన లేయర్ అనేది విడిపోకుండా లోపల పూర్ణం చాలా చక్కగా పర్ఫెక్ట్గా ఉంటుందన్నమాట. పూర్ణం బూరెలు పర్ఫెక్ట్గా వస్తాయి, ఆయిల్లో విడిపోకుండా. పూర్ణాలు వేయించుకునేటప్పుడు ఆయిల్ అనేది పాడైపోకుండా ఉంటుందన్నమాట. ఇప్పుడైతే ఈ పూర్ణం ముద్దని కొంచెం కొంచెంగా తీసుకొని రౌండ్ బాల్స్లో తయారు చేసుకోవాలి. మనం తయారు చేసుకున్న పూర్ణం సైజు బట్టి బూరె అనేది వస్తుందన్నమాట. ఇలాగా మీకు నచ్చిన సైజులో పూర్ణాలని తయారు చేసుకోవచ్చు. ఇప్పుడైతే ఈ పూర్ణాలన్నింటినీ కూడా తయారు చేసేసుకోవాలి. ఇలా రౌండ్ బాల్స్లో తయారు చేసేసుకొని రెడీ చేసి పెట్టుకోవాలి. ఇలా పెట్టుకుంటే మనం పూర్ణాలు వేసుకోవడానికి ఈజీగా ఉంటుందన్నమాట. ఇలా రౌండ్గా తయారు చేసుకున్న ఈ పూర్ణం ఉండల్ని ఇప్పుడు ఈ పిండిలో వేసుకోవాలి. తోపులో వేసుకొని వీటిని ఆయిల్లో వేసుకోవడమే. మనం బాండికి ఎన్ని సరిపోతాయో అన్ని పూర్ణాలని ఇలాగ పిండిలో వేసుకోవాలి. చూసారా కోటింగ్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. మరి పిండి అనేది లూజ్గా లేదు. ఒకవేళ పిండి లూజ్గా అనిపిస్తే ఇందులోని కొంచెం మైదా పిండిని యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు పూర్ణాలు వేసుకోవడానికి రెడీగా ఉన్నాయన్నమాట. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని డీప్ ఫ్రై సరిపడినంత ఆయిల్ పెట్టుకొని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఇప్పుడు పూర్ణాలు వేసుకోవాలి. బూరెలు మీరు డైరెక్ట్గా ఆయిల్లో వేసుకోవడానికి కొంచెం కష్టంగా అనిపిస్తే స్పూన్ సహాయంతో వేసుకోవచ్చు. ఎక్సెస్ పిండిని వేసుకోకుండా ఇలాగా చక్కగా పూర్ణాలు వేసుకోవాలి. ఇలా వేసుకుంటే తోకలు లేకుండా వస్తాయన్నమాట. ఇలా బాండీకి ఎన్ని సరిపోతాయి అన్నిటిని వేసుకోవాలి. ఇక్కడ మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే పూర్ణం బూరెలు పూర్తిగా ఆయిల్లో మునగాలన్నమాట. బూరె కనుక పూర్తిగా మునగలేదంటే పూర్ణం బూరె పైన ఉన్న లేయర్ అంటే తోపు అనేది విడిపోతుంది అనమాట. అప్పుడు లోపల ఉన్న స్టఫింగ్ అంతా బయటకు వచ్చేస్తుంది, పూర్ణం అంతా బయటకు వచ్చేసి ఆయిల్ పాడైపోతుంది. అందుకని బూరె మొత్తం ఆయిల్లో మునిగేలాగా వేసుకోవాలి. ఇంకొకటి ఏంటంటే పూర్ణాలు వెయ్యగానే వెంటనే కదివించుకోకూడదండి. కాసేపు వేగిన తర్వాత అటు నుంచి ఇటు తిప్పుతూ వేయించుకోవాలి. వేసిన వెంట కదిపామంటే పైన కోటింగ్ అంతా కూడా డిస్టర్బ్ అయిపోతుంది. అప్పుడు పూర్ణాలు పర్ఫెక్ట్గా రావు. చూసారా పూర్ణం చక్కగా వేగింది. ఈ కలర్లో మీకు సరిపోతుందంటే తీసేసుకోవచ్చు. ఇంకొంచెం కలర్ వస్తే ఇంకొంచెం క్రిస్పీగా ఉంటాయి. అందుకని ఇంకొంచెం సేపు నేను వేయించుకుంటున్నాను. ఇలా మంచి కలర్ వచ్చిన తర్వాత పూర్ణాలని బయటకు తీసేసుకోవడమే. పూర్ణం బూరెలు అయితే పర్ఫెక్ట్గా రెడీ అయిపోయాయి. ఒకదానికొకటి అంటుకోకుండా దూరంగా వేసుకుంటే చక్కగా విడిగా వస్తాయన్నమాట. ఇప్పుడైతే ఆయిల్ని ఇంకొంచెం సేపు హీట్ అవనివ్వాలి. హీట్ అయిన తర్వాత అప్పుడు మళ్ళీ సెకండ్ బ్యాచ్ని వేసుకోవాలి. ఇలాగే అన్నిటిని కూడా వేసేసుకొని రెడీ చేసుకోవడమే. పూర్ణం బూరెలు అయితే పర్ఫెక్ట్గా వచ్చాయండి. తోపు అనేది ఎక్కడ డిస్టర్బ్ అయిపోకుండా, పూర్ణం అనేది ఆయిల్లోకి రిలీజ్ అయిపోకుండా లాస్ట్ పూర్ణం వరకు చక్కగా పర్ఫెక్ట్గా వచ్చాయన్నమాట. ఆయిల్ చూసారా ఎంత క్లియర్గా కనిపిస్తుందో. పూర్ణాలు అయితే పర్ఫెక్ట్గా వచ్చాయి. ఇలా తయారు చేసుకోండి. ఎన్ని పూర్ణం బూరెలైనా ఈజీగా చేసేస్తారు. మీరు ఫస్ట్ టైం చేసినా కూడా పర్ఫెక్ట్గా వస్తాయన్నమాట. ఇప్పుడు ఈ బూరెలన్నింటినీ కూడా ఒక స్ట్రైనర్లో వేసుకోవాలి. ఆయిల్ అయితే అస్సలు పీల్చుకోలేదండి, చాలా చక్కగా పర్ఫెక్ట్గా వచ్చాయి. పైన చాలా క్రిస్పీగా అనిపిస్తుంది అనమాట. లోపలైతే కొంచెం సాఫ్ట్గా వస్తుంది, పైన క్రిస్పీగా చాలా బాగా వచ్చాయి. వచ్చేది వరలక్ష్మి వ్రతం కాబట్టి పూర్ణం బూరెల్ని ఇలా తయారు చేయండి, పర్ఫెక్ట్గా వస్తాయి. అమ్మవారికి నైవేద్యంగా సమర్పించండి. ఫ్రెండ్స్, నేను తయారు చేసిన ఈ పూర్ణం బూరెలు అంటే శనగపప్పు బూరెలు మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ బాక్స్లో షేర్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Till then, thanks for watching this video and bye.